సార్, కామన్ మ్యాన్ ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్న అంశం గోల్డ్ అండ్ సిల్వర్ పై ఇంపాక్ట్ ఎలా ఉంటుంది ఈ బడ్జెట్ తర్వాత అనేది. ఎందుకంటే చాలా వరకు ఇప్పటికీ వాటి ధరలు పెరుగుతున్నా తగ్గుతున్నా కానీ కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటంటే కొనుగోలు చేయాలనుకున్నా కానీ సరిపడా డబ్బులు లేక అట్లా ఉన్నాయన్నమాట. సో ఆకాశాన్ని అంటున్న బంగారం ధరలు ఈ బడ్జెట్ తర్వాత మరింత పెరుగుతాయా, లేకపోతే తగ్గుతాయా, లేకపోతే న్యూట్రల్గా ఉంటాయి?
ఈ బడ్జెట్లో గోల్డ్ రేట్ అనేది తగ్గాలి, సిల్వర్ రేట్ అనేది తగ్గాలి అనేసి అంటే ఫస్ట్ అవుతుంది మన స్టాక్ ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో ట్రేడింగ్, ఆ ట్రేడింగ్లో అనేది ఇంప్రూవ్మెంట్ రావాలి. ఇప్పుడు మనం గత 1 ఇయర్ బట్టి చూస్తుంటే అందులో మన ట్రేడింగ్లో స్టాక్ ఎక్స్చేంజ్లో అంత ఇంప్రూవ్మెంట్ అనేది లేదు. దానివల్ల ప్రజలందరూ ఏంటంటే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా షేర్స్ ఓర్ ఈక్విటీలోనో లేక మ్యూచువల్ ఫండ్స్ వేరే దానిలో ఇన్వెస్ట్మెంట్ చేయకుండా అందరూ గోల్డ్ అనేది మెయిన్ సెక్యూర్డ్ ఇన్వెస్ట్మెంట్ అనేసి ప్రతి కామన్ మ్యాన్, అది పూర్ మ్యాన్ అవ్వచ్చు, మిడిల్ మ్యాన్ అవ్వచ్చు, రిచ్ పీపుల్ అవ్వచ్చు, అది సెక్యూర్ ఇన్వెస్ట్మెంట్ అని అందరూ గోల్డ్ వైపే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడతారు. దానివల్ల ఆటోమేటిక్లీ ఏమవుతుందంటే మన గోల్డ్ రేట్ అనేది పెరుగుతుంది. మనం కానీ ఒక ఫాస్ట్ 10-15 ఇయర్స్ కానీ మనం ప్రాక్టికల్లీ ఒక స్టాటిస్టిక్స్ కానీ చూస్తే మినిమం 20% హైక్ అనేది గోల్డ్ రేట్లో ఉంటుంది ఎవ్రీ ఇయర్. ఎవ్రీ ఇయర్. ఈరోజు నేను 1,00,000 రూపాయలు కానీ గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ కల్లా అది 1,20,000 లేక ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. మెయిన్ రీజన్ ఏమవుతుందని అంటే మన తాలూకా గోల్డ్ మార్కెట్ అనేది టోటల్లీ డిపెండ్ అమెరికా మార్కెట్ మీద డిపెండ్ అయింది. అమెరికాలో ఎఫ్బిఐ ఏదైతే ఉందో, అమెరికన్ బ్యాంక్, మన సెంట్రల్ బ్యాంక్ ఆర్బీఐ ఎలాగ ఉందో వాళ్ళ సెంట్రల్ బ్యాంక్లో కానీ ఇంట్రెస్ట్ రేట్ అనేది తగ్గించారు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, స్టాక్ ఎక్స్చేంజ్లో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. స్టాక్ ఎక్స్చేంజ్లో ఇంప్రూవ్మెంట్ వస్తే పీపుల్ జనాలందరూ ఇన్వెస్ట్మెంట్ స్టాక్ ఎక్స్చేంజ్లో చేస్తారు, స్టాక్స్లో చేస్తారు. స్టాక్స్లో చేశారు అని అంటే గోల్డ్ వైపు రారు. సో గోల్డ్ అప్పుడు రేటు తగ్గే అవకాశాలు ఉన్నది. సో గవర్నమెంట్ సెబీలో కూడాను ఇప్పుడు చాలా అమెండ్మెంట్స్ చేస్తున్నారు. సో ఈ సింప్లిఫికేషన్ ఇవన్నీ రేషనలైజేషన్ చేయటం వల్ల మనకి స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది పెరగచ్చు. దాని తాలూకా మనకి ఎఫెక్ట్ అనేది గోల్డ్లో చూపడుతుంది. సో అప్పుడు మనకి గోల్డ్ రేట్ అనేది తగ్గే అవకాశాలు అయితే ఉన్నది. సో ఈసారి మనం అది ఆశించవచ్చు, సమ్ ఎక్స్టెంట్ స్టాక్లో మనకి కొంచెం ఇంప్రూవ్మెంట్ రావచ్చు అనే అవకాశం ఉంది.
కానీ సరే, ఈ గోల్డ్ రేట్స్లో ఈ ఫ్లక్చుయేషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పాజిటివ్ సైన్ అయినా సార్? ఒక రకంగా చూడాలంటే కొంతమంది గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు సార్. సో వాళ్ళ దగ్గర అది ఖచ్చితంగా అదొక పెట్టుబడే, పెరుగుతున్న పెట్టుబడే. సో వాళ్ళ పరంగా చూస్తే, ఇండివిజువల్ పర్స్పెక్టివ్లో చూస్తే అది పాజిటివ్ సైనే. కానీ ఒక సమూహంగా చూస్తే, కమ్యూనిటీ వైజ్గా చూస్తే ఈ పెరుగుతున్న బంగారం ధర అనేది దేన్ని సూచిస్తుంది? పాజిటివ్ గ్రోత్ లేకపోతే ఇది ఏమన్నా వేరే నెగిటివ్కి సూచిస్తుంది అంటారు?
బంగారం ఇన్వెస్ట్మెంట్ అనేది కొంతవరకు that is positive. ఒక బియాండ్ లెవెల్లో అది ఇన్వెస్ట్మెంట్ చేసి అది పాజిటివ్ కాదు. నెంబర్ 1 అవుతుంది బంగారం ఒక ఇండివిజువల్, ఒక సాధారణ పబ్లిక్ కొంటే ఇంట్లో ఎక్కువసేపు ఉంచుకోలేడు. ఇంట్లో ఉంచుకుంటే వాళ్ళకి దొంగతనం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో they may ఆ బంగారం అనేది వాళ్ళు లూజ్ అవ్వచ్చు. బ్యాంకులో పెడితే బ్యాంకులో లాకర్స్ తీసుకోవాలి, లాకర్స్ ఇంట్రెస్ట్ ఇవ్వాలి, అక్కడ ఛార్జెస్ ఇవ్వాలి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో బంగారం వల్ల మీకు బెనిఫిట్ ఎప్పుడు వస్తుంది? పర్చేస్ సేల్ చేసిన వాళ్ళకి గెయిన్ వస్తుంది. కానీ మీరు బంగారం కొని ఇంటి దగ్గర బ్యాంకులో ఉంచిన వాళ్ళకి ఏమొస్తుంది? ఏం లేదు. That is security.
Yes.
20% మీకు సెక్యూరిటీ వస్తుంది. కానీ అదే మనీ వేరే దానిలో, అలాగే స్టాక్స్లో పెట్టారు, లేకపోతే రియల్ ఎస్టేట్లో పెట్టారు, లేకపోతే వేరే బిజినెస్లో పెట్టారు, ఇంకా ఎక్కువ ప్రాఫిట్ రావచ్చు, ఇంకా బిజినెస్ అనేది ఎక్కువ అవ్వచ్చు. బంగారంలో ఇన్వెస్ట్మెంట్ అనేది, గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక జనరల్ పబ్లిక్, ఒక హ్యూమన్ బీయింగ్ అనేది ఎక్కువ చేయలేడు. సెక్యూరిటీ రీజన్స్ ఉన్నది, తర్వాత వేరే ప్రాబ్లమ్స్ కూడా దానికి చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఒక అది గుడ్ సైన్ అయితే కాదు, కొంతవరకు గుడ్ సైనే, కానీ కొంత మనం ఒక 50% చూస్తే అది గుడ్ సైన్, 50% అనేది ఇన్వెస్ట్మెంట్ ఇన్ గోల్డ్ అనేది గుడ్ సైన్ కాదు. మనకి అవసరం కంటే ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి, ఆల్దో మనకు అక్కడ 20% గ్రోత్ ఉన్నప్పుడు కూడాను రిస్క్ ఫ్యాక్టర్ అనేది చాలా ఎక్కువ ఉన్నది. నెంబర్ 1 రిస్క్ ఫ్యాక్టర్ అనేది ఇంట్లో మనం ఉంచలేము ఎక్కువ సమయం. రెండో రిస్క్ ఫ్యాక్టర్ అవుతుంది మనం బ్యాంకులో లాకర్స్లో ఉంటే అక్కడ ఛార్జెస్ కూడా చాలా ఎక్కువ. అక్కడ కానీ జీరో ఛార్జెస్ చేసి బ్యాంకులో కానీ లాకర్స్లో జీరో ఛార్జెస్ కానీ చేస్తే అప్పుడు కొంతవరకు మనం అందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ప్లస్ మన గవర్నమెంట్ కూడాను మన దేశంలో, బయట దేశంలో మనం ఎంతైతే గోల్డ్ అనేది రిజర్వ్స్ ఉంచామో, రీసెంట్లీ యూకే నుంచి కూడాను చాలా టన్స్ ఆఫ్ గోల్డ్ అనేసి గోల్డ్ తెచ్చారు. ప్లస్ మన దేశం అమెరికాలో బాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తుండేది, ఆ అమౌంట్ కూడా ఇప్పుడు విత్డ్రా చేస్తున్నారు. తర్వాత ఆ ఇన్వెస్ట్మెంట్ కూడా రెడ్యూస్ చేసి ఆ అమౌంట్ అనేది గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అనమాట. సో ఇప్పుడు బిజినెస్ అంతలో ఎయిదర్ మన ఇండివిజువల్ లెవెల్లో అవ్వచ్చు, లేక నేషనల్ లెవెల్లో అవ్వచ్చు, గవర్నమెంట్ లెవెల్లో అనేది గవర్నమెంట్ అనేది ప్రయారిటీ ఎక్కువ గోల్డ్కే ఇస్తున్నారు. ఇప్పుడు మన ప్రపంచంలో అన్ని దేశంలో చైనాలో ఎక్కువ గోల్డ్ ఉన్నది, చైనాలో ఎక్కువ గోల్డ్ ఉంది, తర్వాత వేరే కంట్రీస్ వస్తున్నారు. సో ఇప్పుడు ఇండియా కూడా ఉన్న ప్రయత్నం ఏం చేస్తుంది అంటే గోల్డ్ రిజర్వెన్సీ మనం ఎక్కువ ఉంటే మన ఎకనామిక్ కండిషన్ అనేది చాలా స్ట్రాంగ్ అవుతుంది. సో ఫ్యూచర్లో మనకి ఏమీ ప్రాబ్లం రాదు, గ్రోత్ అవుద్ది అనేసి గవర్నమెంట్ కూడా ఆలోచిస్తుంది. దానికోసమని డిఫరెంట్ గోల్డ్ బాండ్స్ కూడా తెస్తున్నారు. సో డిఫరెంట్ ఇన్సెంటివ్స్ అనేది తెస్తున్నారు అనమాట.
సో కొంతమంది వేరే పర్స్పెక్టివ్ ఏంటంటే లోన్ వస్తుంది కదా గోల్డ్ మీద, సో మనకి ఎంత బంగారం ఉంటే అంత లోన్ మనం పొందవచ్చు అనేది ఫస్ట్ పాయింట్ సార్. సో ఇంకోటి ఏంటంటే బైఫర్కేట్ చేయాలంటారా, మన దగ్గర ఉన్న డబ్బుని కొంత గోల్డ్, కొంత స్టాక్స్, కొంత మ్యూచువల్ ఫండ్స్ ఇట్లా పెట్టడం కరెక్ట్ బెటర్ అంటారా?
ఎస్, ఇప్పుడు గోల్డ్లో మీకు లోన్ వస్తుంది, కానీ గోల్డ్ లోను జనరల్లీ మన బ్యాంక్స్లో maximum 12%, 13% rate of interest ఉంటుంది. మీరు కానీ ఒక పర్సనల్ లోన్ కానీ తీసుకున్నారు, పర్సనల్ లోన్ తీసుకుంటే అది లెస్ దెన్ 12%, 13% ఉంటుంది. That differs from bank to bank. So అక్కడ మీకు బెనిఫిట్ అవుతుంది.
అక్కడ మీకు బెనిఫిట్ అవుతుంది. కానీ గోల్డ్ సెక్యూరిటీ, మనకు లోన్ వస్తుంది, లిక్విడిటీ ఈజీ ఉన్నది. అంటే ఇప్పుడు మనకి ఏది మరి అవకాశం లేదు, వేరే దగ్గర మేము ఇన్వెస్ట్మెంట్ చేయలేము అనేసి అంటే అందులోనే చేస్తారు. కానీ ప్రజలు ఏమంటే గోల్డ్ కోసమనే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకుంటే వేరే ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి. హోటల్ బిజినెస్ ఉన్నది, రియల్ ఎస్టేట్ బిజినెస్ ఉంది, అగ్రికల్చర్ సెక్టర్ ఉన్నది, పార్ట్లీ స్టాక్, ఇలాగా బైఫర్కేట్ చేసుకుని చేయాలి. అంతేగాని మీరు 100% Gold Investment చేయడం అనేది that is not a good thing. దీనికోసమని ఈ మన బడ్జెట్లో ఏదైతే ఫస్ట్ ఫిబ్రవరి 2026లో ప్రజెంట్ అవుతుంది, సమ్ ఇనిషియేషన్స్ అనేది వస్తుంది అనేసి అయితే మనం ఆశించవచ్చు.